నీకు youtube ఎందుకు చేయాలనిపించింది అసలు ఫస్ట్ నుంచి నీకు? దాని మీద ఎందుకు నీకంత ఇష్టం?
నాకు youtube అంటే ఇష్టం. నేను చెప్తా వినండి. నాకు వ్యవసాయం అంటే బాగా ఇష్టం అనమాట. నేను వ్యవసాయం కుటుంబంలో పుట్టాను. అమ్మ నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు. వాళ్ళు అమ్మ వాళ్ళకి 12 ఎకరాల దాకా ఉండేది. అయితే వాళ్ళు పొలం పనులు చేస్తుంటే నాకు చాలా సరదాగా అనిపించి మంచిగా అనిపించేది. నేను సండే రోజు ఖచ్చితంగా, హాలిడే రోజు ఖచ్చితంగా పోయి చూసేదాన్ని. అయితే కూలోళ్ళతో చేపిస్తుంటే ఇట్లా నాన్న అమ్మ చేస్తుంటే బాగా నాకు నచ్చేది అనమాట. అయితే ఇంకా వ్యవసాయం, పండ్ల చెట్లు అవన్నీ ఉండేది. ఇంకా బాబాయ్ వాళ్ళ తోట 10 ఎకరాల మామిడి తోట, అన్ని సపోటా, దానిమ్మ, బత్తాయి అన్ని తోటలు ఉండేది బాబాయ్ వాళ్ళకి. అక్కడ అమ్మ వాళ్ళకి దగ్గర 2 తోటలు ఉండే. అయితే ఇంక అందులో తిరిగి చూసేదాన్ని, ఫ్రూట్స్ అన్నీ తినేదాన్ని. అమ్మ వాళ్ళేమో అన్నీ నవధాన్యాలు ఉంటాయిగా, ఇప్పుడు మన కందులు, పెసళ్ళు, శనగలు అవన్నీ ఉంటాయి కదా, అన్ని రకాలు పండించేవాళ్ళు అమ్మ వాళ్ళు, సద్దలు, జొన్నలు అన్నీ. అయితే ఇంకా అన్నీ పండిస్తే అన్నీ చూసేదాన్ని కదా, అవన్నీ నేను తిన్నదాన్నే. అయితే నాకు బాగా అవన్నీ చూసి ఇంకా ఇష్టంగా ఉండేదన్నమాట. అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తుంటే సండే రోజు ఖచ్చితంగా పోవాలి, చూడాలి అని అనిపించేది. అయితే అట్లా నేను వెళ్ళి చూసేదాన్ని కదా. ఇంకా నా స్టడీ అయిపోయింది, ఇంటర్ చదివా. తర్వాత అమ్మ వాళ్ళు మ్యారేజ్ చేద్దాం అనుకున్నారు, చేశారు. అది చేసినప్పుడు కూడా వ్యవసాయం చేసే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. నాకు అమ్మ వాళ్ళ ఇష్టంతోనే నిన్ను చేసుకున్నా నేను. ఇటు అమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, నేను వ్యవసాయం చేసే అతన్ని నిన్ను చేసుకున్నా కదా. అయితే ఇంకా నాకు వ్యవసాయం అంటే ఇష్టం అనమాట. నాకు ప్రకృతి అంటే కూడా బాగా ఇష్టం. ఇప్పుడు పచ్చని పైరు ఇదంతా నాకు చెప్పాలంటే ఇంకా నేను ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నాను, నాకు గ్రీన్ అంటే ఇష్టం. మీరు అందరూ వినండి, గ్రీన్ కలర్ అంటే ఇష్టం. ఆ గ్రీన్ కలర్ అంటే ఆ దేవుడు నాకు అందుకే వరంగా ఇచ్చాడు. ఆ గ్రీన్ కలర్ ఎలా ఇష్టమో నాకు ప్రకృతి అంటే కూడా అట్లనే ఇష్టం అనమాట. అయితే అందుకే ఆ దేవుడు నాకు వరంగా ఇచ్చాడేమో, ఈ ప్రకృతి నాకు ఇష్టమైన కలర్ని నాకు ఇదంతా నాకు ఇచ్చాడేమో అనిపిస్తుంది ఒక్కోసారి. అందుకే నేను నాకు సిటీలో జాబ్ చేసే అతన్ని చేసుకోలేదేమో అనిపిస్తుంది. అయితే ఇంకా నేను మిమ్మల్ని కూడా, మీరు వ్యవసాయం చేస్తుంటే నాకు మీకు సపోర్ట్గా ఉండాలి, నాకు ఓపిక ఉన్నా లేకున్నా నేను అట్లా ఇంకా నా ఓపిక గురించి ఆలోచించను, మీకు సపోర్ట్గా ఉండాలి, వ్యవసాయం పనులు చేయాలి నేను అని చెప్పేసి నేను చేస్తుంటా కదా, అట్లా చేస్తాను అనమాట. ఇదంతా నాకు ఎప్పుడంటే youtube ముఖ్య విషయం ఇప్పుడు చెప్తున్నా. నాకు youtube చేయాలని 6 సంవత్సరాలు అవుతుంది ఇష్టం ఉండి. అది పిచ్చి అనుకుంటారో ఇష్టం అనుకుంటారో కానీ పిచ్చి అయితే కాదు, అది ఇష్టం, ప్రేమ. youtube చేయాలని నాకు youtube అంటే ఇష్టం. అందరూ ఏంది youtube అంటే ఇష్టం ఏంది అని అనుకుంటారేమో, కానీ నాకు 6 ఇయర్స్ నుంచి కూడా నేను వ్యవసాయం పని చేస్తున్నా కదా. అయితే నా ఇష్టాన్ని, నా నేను చేసే వ్యవసాయం పనులని చూపించాలి. ఎందుకు చూపించకూడదు?
హ్మ్.
నేను చేసే పనులు చూస్తారు అందరూ చెప్పేసి నాకు మనసులో ఉందనమాట.
హ్మ్.
అది ఇంకా అందరూ
వాటి వల్ల వాటి వల్ల చూసే వాళ్ళకేంది? బెనిఫిట్ ఏంది?
బెనిఫిట్ అంటే ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు బెండకాయ కోస్తున్నా.
హ్మ్.
దానికి ఏ మందు కొడుతున్నా, ఎట్లుంటది వ్యవసాయం, ఫస్ట్ మొక్కేసిన కాంచి అది మనం ఎలా నీళ్ళు కట్టుకుంటాం, ఏ టైంలో కట్టుకుంటాం, ఇప్పుడు క్యాలీఫ్లవర్ కానీ ఎట్లా ఏ విత్తనం వేస్తున్నాం, దాన్ని ఏ విధంగా పెంచుతున్నాం, ఏ టైంలో దున్నాలి, అరకపాటు చేయాలి, మనం ఇవన్నీ ఏ టైంలో ఈ ఫ్లవర్స్కి ఇప్పుడు పురుగు పడితే ఏ మందులు కొట్టాలి, దాన్ని ఏ విధంగా తీసుకురావాలి ఫ్లవర్ని, అది ఎటు మార్కెట్కి వేస్తున్నాం మనం, అది ఎట్లా ఏ ఏ రోగం వస్తే ఏ జబ్బుకి నయం చేసుకొని ఒక పంటని ఒక ఇప్పుడు జనానికి అట్లా తీసుకురావాలి.
హ్మ్. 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 హ్మ్.
మన ద్వారా ఎంతోమంది తినాలి,
మార్క్ అదే మార్కెట్ ప్రైస్ కూడా నలుగురికి తెలియపరచాల.
తెలియపరచాలి,
రైతంటే ఎంత కష్టం ఉంటదో జనానికి తెలియజేయాల.
తెలియజేయాలి.
రైతు పడే బాధలు, కష్టాలు, వాళ్ళు పెట్టే పెట్టుబడి అయన్నీ గూడా వాళ్ళకి తెలియాల.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉండే ప్రతిఫలం ఎంత? నష్టం ఎంత? అనేది వాళ్ళకి తెలియాల అనేది నీ ఆలోచన.
ఆలోచన.
హ్మ్.
ఇప్పుడు మనం పండించింది కూడా చాలామంది ఇప్పుడు నలుగురు తింటుంటే మనం మన కష్టంతోని చేసింది మన ఇప్పుడు వడ్ల పంట పండిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మన కష్టం చేసి ఇన్ని బస్తాలు పండించినాం. ఈ ధాన్యం వేరే వాళ్ళకి పోతాయి. మనం పండించింది వాళ్ళు తింటుంటే ఒక ఆనందం నాకు.
హ్మ్.
అట్లా.
హ్మ్.
ఇప్పుడు మన స్వార్థం కోసం మనం కష్టపడి మనం సంపాదించుకొని మనం తింటున్నాం అని కాకుండా నలుగురికి కూడా పెడుతున్నాం అనేది ఉంటది కదా!
హ్మ్.
అట్లా కూడా నాకు ఆలోచన.
హ్మ్.
అట్లా ఇవన్నీ చూపించాలని నాకు యూట్యూబ్ మీకు గుర్తే ఉంది.
హ్మ్.
2020లోనే నేను స్టార్ట్ చేశా.
హ్మ్.
యూట్యూబ్ స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఒక 5 డేస్ వరకు ఉంచుకున్నా.
హ్మ్.
కొన్ని వీడియోస్ చేశా.
హ్మ్.
వీడియో చేసి మళ్ళీ మీరు వద్దు రిస్క్ పడతావు. నా గురించి ఆలోచించేవాడు నువ్వు.
హ్మ్.
ఏందంటే ఇంక నువ్వు వ్యవసాయం పనులు చేసుకుంటావు, ఇంట్లో పనులు చేసుకుంటావు, వద్దు కష్టపడుతున్నావు, ఇంకా మళ్ళీ రిస్క్ పడొద్దు యూట్యూబ్ గురించి అని చెప్పేసి మీరు అనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీకు ఇష్టం లేనిది నేను చేయకూడదని చెప్పేసి నేను యూట్యూబ్ మళ్ళీ క్యాన్సిల్ చేసుకున్నా కదా!
హ్మ్.
అది.
అవును.
హ్మ్. అప్పటి నుండి మిమ్మల్ని 5 ఇయర్స్ నుంచి అడుగుతూనే ఉన్నా.
<clears throat>
నేను యూట్యూబ్ చేసుకుంటా అని చెప్పేసి.
హ్మ్.
మీరే ఆలోచించేవారు. మీరు నీకు యూట్యూబ్ వద్దు రిస్క్ పడతావు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా అదే చెప్తున్నారు.
హ్మ్.
అయితే అనుకోకుండా మీరు ఈ ఇయరు నాకు ఓకే అని చెప్పారు.
హ్మ్.
పెట్టుకో నీ ఇష్టం, నీ ఇష్టాన్ని కాదనొద్దు అని నన్ను ఎంకరేజ్ చేసి సరే నీ ఇష్టం అని నా మాటకు విలువ ఇచ్చి మీరు పెట్టిచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
అది.
హ్మ్.
నాకింకా అంతకంటే ఆనందం ఏముంది. మీరు నాకు యూట్యూబ్ పెట్టిచ్చారు.
మరి అందులో గూడా ఉంటది. కామెంట్లు వస్తుంటాయి. వాటికి మనం ఆన్సర్ జేయాలా?
ఆ!
రిప్లైస్ ఇవ్వాలా కామెంట్స్. కొంతమంది బ్యాడ్ కామెంట్లు బెడతారు. రకరకాల కామెంట్‌లొస్తాయి. మరి ఆ కామెంట్‌లొచ్చినప్పుడు మరెట్లుంటది?
నాకైతే ఇంతవరకు బ్యాడ్ కామెంట్స్ అయితే రాలేదు. ఎందుకంటే ఒక రైతు బిడ్డని, నేను నలుగురికి భోజనం పెట్టేదాన్ని. ఒక అమ్మలాగే చూస్తున్నారు, ఒక చెల్లెలాగా చూస్తున్నారు, అక్కలాగా చూస్తున్నారు. కానీ నన్ను ఏమీ అనట్లేదు. బ్యాడ్ కామెంట్స్ ఏం లేవు నాకు. మంచిగా చూస్తున్నారు. నా ఫాలోవర్స్ యూట్యూబ్ తరపున నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఫాలోవర్స్ కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు 20,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇప్పటికి. చాలా హ్యాపీగా ఉంది నాకు వాళ్ళ గురించి కూడా. అట్లా అండి.
అదే ఇప్పుడు ఎన్ని నెలలు అయింది యూట్యూబ్ పెట్టేది?
యూట్యూబ్ పెట్టి 7 మంత్ అయింది.
7 నెలలు.
అయితే ఇంకా నాకు మెయిన్ ఒక ఇద్దరు ముగ్గురు నన్ను మనీ గురించా మీరు పెడుతున్నారు, యూట్యూబ్ పెట్టారు అని అడిగారు. కానీ నేను మనీ గురించి కాదు, అది నేను అప్పుడు యూట్యూబ్ పెట్టముందుకి అనుకోలేదు, పెట్టినప్పుడు అనుకోలేదు, ఇప్పుడు కూడా ఆలోచించలేదు. మా వారు నేను కూడా ఎప్పుడు డిస్కషన్ చేయలేదు, మనకి ఇంత మనీ వస్తుందా, అంత మనీ వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఏంది అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా మేము డిస్కషన్ చేయలేదు. మీరిద్దరు, నువ్వు నేను కూడా చేయలేదు. అయితే నాకు మెయిన్ కావాల్సింది ఏంటంటే మంచి యూట్యూబర్గా కావాలి, మంచి యూట్యూబర్ అవ్వాలి. ఒకటి నాకు సిల్వర్ బటన్ రావాలి. ఆ రెండు ఆశ నాకు. 2020 కాంచి కూడా అదే ఆశ అనమాట.
మరి ఎంత టైం పట్టిద్ది ఇది?
నాకు త్వరలోనే వస్తుందండి. మీ అందరికి చెప్తున్నాను, నాకు త్వరలోనే సక్సెస్ అవుతుంది. నాకు మంచి యూట్యూబర్ని అవుతాను. మంచిగా నేను సిల్వర్ బటన్ కూడా తీసుకుంటాను. అలా అండి మరి.
ఇంకెంత టైం పడుతుంది త్వరలో అంటే?
త్వరలోనే వస్తుంది. వచ్చేటప్పుడు మంచి వీడియో తీస్తాను నేను మళ్ళీ.
అంతే, నీ ఆశయం అది యూట్యూబ్.
అవును. అవును.
వ్యవసాయం మరి వ్యవసాయం చేయకుండా యూట్యూబే చేస్తే ఎట్లా?
లేదుగా, నేను వ్యవసాయం పనులు చేస్తూనే నేను చూపిస్తున్నా. నేను స్పెషల్గా సొంతంగా ఏం నేను టైం వేస్ట్ చేయట్లేదు, టైం దీనికోసమని కేటాయించట్లేదు. నేను చేసే పనులే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట.
మరి మనోళ్ళే కొంతమంది నిన్ను వద్దన్నారుగా, యూట్యూబ్ చేయొద్దన్నారుగా.
నేను ఎవరిని ఏమీ పట్టించుకోవట్లేదు, ఎందుకంటే నేనేమి తప్పు చేయట్లేదు. అదే నేను యూట్యూబ్ చేయటం తప్పు కాదు. ఎవరికి ఏ టాలెంట్ ఉంటే అది చూపించుకోవటమే. వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి టాలెంట్ ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. నేను ఫుల్ సపోర్ట్, కానీ నేను ఎందుకు చేస్తున్నారని నేను అనను. నన్ను అంటారు, అందరు అంటారు, నీకు అవసరమా అని చెప్పి అన్నారు. కానీ నేనేమీ పట్టించుకోలే.
అది అదే మనోళ్ళు కొంతమంది వద్దన్నారు కదా.
చాలామంది అన్నారు నన్ను, చాలామంది అన్నారు, కానీ నేను ఎవరిని పట్టించుకోలేదు. ఎందుకంటే నేనేం తప్పు చేయట్లేదు. అది యూట్యూబ్ చేయటం తప్పు కాదు. డ్యాన్స్ చేస్తారు, వీళ్ళకి ఏం పని లేక డ్యాన్స్ చేస్తారు అది ఇది అంటారు. కానీ వాళ్ళ టాలెంట్ అది వాళ్ళు చూపించుకుంటున్నారు. మీకున్న టాలెంట్ మీరు చూపించండి అంతే. మీరు కూడా యూట్యూబ్ చేయాలనుకుంటే చెయ్యండి, నేను వద్దనట్లు.
అదే.
అదే. ఎవరిది ఉన్న టాలెంట్ వాళ్ళు యూట్యూబ్‌లో చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
అంతేగా మరి. ఇప్పుడు youtube అనేది నడవాలంటే అన్నీ అందరియి ఉంటేనే youtube అనేది రన్ అయితది.
అవును. అవును. మనం ఒక్కరోజు చూడండి youtube చూడకుండా ఒక్కరోజు ఓపెన్ చేయకుండా ఉంటారా ఎవరన్నా?
ఎవరు కూడా అసలు చూడకుండా ఉండలేని పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఎవరు ఉండరు. హ్మ్.
పిల్లలు కూడా, చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు కూడా అన్నం తినిపించుకుంటా చూపిస్తారు. అంటే ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చేస్తేనే youtube అనేది సక్సెస్ అయ్యి ముందుకు పోతుంటది.
హ్మ్. అవును.
అంతేగాని ఎవరు చేయకపోతే సమాజం అనేది కొంత నడవదు. హ్మ్. అట్లుంటది మరి youtube అంటే. అన్నీ భరాయించాలా, అన్నీ తట్టుకోవాలా.
హ్మ్.
అప్పుడే youtube అనేది సక్సెస్ అయితది. ఎవరో ఏదో అన్నారని మనం ముందుకు పోకుండా ఆగకూడదు. ముందుకు పోకుండా ఆగితే అది అట్లనే ఆగిపోద్ది ఆడికే.
అవును.
అంతే.
నేనేంటంటే ఇప్పుడు నాకిష్టమైంది వ్యవసాయం పనులు.
హ్మ్.
వ్యవసాయం పనులు ఖచ్చితంగా నలుగురికి చూపియాలి అనుకున్నా, చూపిస్తున్నాను.
హ్మ్. అంతే.
అది నాకు యూట్యూబ్‌లో పెట్టాలి అని నాకు 5, 6 సంవత్సరాల నుంచి, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆలోచన కాదు. నాకు 6 సంవత్సరాల నుంచి కూడా ఇదే ఆలోచన.
హ్మ్.
6 సంవత్సరాల తర్వాత మీరు ఒప్పుకున్నారు.
హ్మ్.
ఇంకా ఎందుకంటే నా నా మాటని నా విలువిచ్చి నాకు నీకిష్టమైంది చేసుకోలే, ఇష్టమైన పని అని చెప్పేసి, రిస్క్ లేదంటేనే చెయ్యి అని చెప్పి మీరన్నారు.
అదే. హ్మ్. అవును.
అంటే నాకు రిస్క్ లేదు అని చెప్పానంటే మీరు ఓకే అన్నారు.
<clears throat>
అది నేను ఇంకా చేస్తున్నా.
అంతే.
హ్మ్.
ఏదైనా ఇష్టంతోనే ఉండాల.
హ్మ్.
ఒకళ్ళనొకళ్ళని అర్థం చేసుకొని ముందుకు సాగితే ఫ్యామిలీ కూడా మంచిగుంటది.
హ్మ్.
అంతేగా.
దీనివల్ల ఏమి మనకిప్పుడు మనకి దీనివల్ల ఏమి మనం ఒక తప్పు విషయం కాదు ఇది.
అంతేగా.
హ్మ్.
అది. ఓకేనా మరి?
ఓకే అండి మరి bye. Like, share and subscribe.
bye.
నా వీడియోని ఖచ్చితంగా చూస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి మరి బాయ్.